ఉపనిషత్తుల ద్వారా అసలు చాలా చక్కటి విషయాన్ని వివరిస్తూ ఉన్నారు. ఇక ఈ ఉపనిషత్తులో బ్రహ్మానందవల్లి ఏం చెప్తోంది, దానికి సంబంధించిన వివరణ చెప్పండి.
ఈ తైత్తిరీయోపనిషత్తులో మనకు శిక్షావల్లి తర్వాత బ్రహ్మానందవల్లి అత్యంత ప్రాధాన్యం వహించినటువంటి చాప్టర్ అన్నమాట. ఒక విధంగా అధ్యాయం అని చెప్పాలి మనం. మనకు మామూలుగా మనం ఏ సభలో కానీ ఏ కార్యక్రమంలో కానీ గురువు గారు తాను ఉచ్చరిస్తూ శిష్యుల చేత కూడా ఉచ్చరించే మంత్రం ఒకటి ఉంది. ఓం సహనావతు సహనౌ భునక్తు సహవీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
సహనౌ భువత్తు సహ
ఇది బ్రహ్మానందవల్లిలో గ్రహింపబడినటువంటి మంత్రం అన్నమాట.
ఓ.
తైత్తిరీయోపనిషత్తు నుంచి ఎంత వచ్చింది చూడండి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ, అతిథి దేవోభవ అనే మాటలు ఇందులో నుంచే వచ్చాయి. తర్వాత ప్రజ్ఞానం బ్రహ్మ అనే మాట ఇందులో నుంచే వచ్చాయి. ఓమితి బ్రహ్మ అనే మాట ఇందులో నుంచే వచ్చాయి. చాలా చాలా విషయాలు ఇందులో. తైత్తిరీయోపనిషత్తు చాలా విశిష్టమైనటువంటి ఉపనిషత్తు అన్నమాట. కాబట్టి ఇక్కడ ఈ మంత్రం ఏం చెప్తుంది? సహనావతు అంటే మా గురు శిష్యుల్ని ఇద్దరిని కూడా ఓ పరమాత్మ నువ్వు రక్షింతువుగాక అది. తర్వాత మా ఇద్దరికి కడుపు నిండా అన్నం లభించేటట్టు చేయదువుగాక. తర్వాత ఇంకా ఏం చేయాలి మాకు అంటే ముఖ్యంగా సహనావతు సహనవతు సహవీర్యం కరవావహై, మా ఇద్దరిని కూడా పరాక్రమశీలులను చేదువుగాక. ఎవరైనా మా మీద దేశం మీద దాడి చేస్తే మేమిద్దరం కూడా ఏమి గన్నులు పట్టుకొని యుద్ధభూమికి వెళ్ళి శత్రువులను ఏమండి ఓడించే అంత పరాక్రమశాలులను కూడా చేదుగాక అని అర్థం ఉంది ఇందులో. చాలా సహవీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు, మా ఇద్దరిని జ్ఞానవంతులను చేదువుగాక. ఏమండి. తర్వాత తేజస్వినావధీతమ మా విద్విషావహై, మాకెవరు శత్రువులు లేకుండా చేదువుగాక, అది కూడా ఉంది.
రైట్.
ఏమండి, మా విద్విషావహై, అది ఎవరిని కూడా శత్రువులు లేకుండా. ఇట్లా ఈ మంత్రం చాలా గొప్ప మంత్రం అనమాట, ఇందులో నుంచి గ్రహింపబడింది. తర్వాత ఇంకా ఇందులో పరమాత్మ యొక్క ఎక్కడ మనం పరమాత్మను ఉపాసించాలనే విషయం బ్రహ్మానందవల్లి మనకు చెబుతూ ఉంది. యోవేద నిహితం గుహాయాం పరమే వ్యోమన్. చూడండి, తర్వాత సత్యస్వరూపంగా జ్ఞానస్వరూపంగా ఉన్నటువంటి ఆ పరమాత్మ ఎక్కడున్నాడు? ఆయన హృదయాకాశంలో దాగి ఉన్నాడు అంటున్నాడు. మనమంతా ఆకాశంలో ఉన్నాడని పైకి చూపెడుతూ ఉంటాం. భగవంతుడు పైన ఉన్నాడయ్యా, పైన ఉన్నవాడు చూస్తూ ఉన్నాడయ్యా అంటాం.
అవును.
పైన ఉన్నవాడు చూడడం కాదు, అంతటా ఉన్నటువంటి పైన ఉన్నవాడే అంతటా ఉన్నాడు, అంతటా ఉన్నవాడే మన హృదయాకాశంలో ఉన్నాడు.
రైట్.
దీన్ని హృదయాకాశము అంటారు, దీన్ని అంతరాకాశము అంటారు, దీన్ని దహరాకాశము అంటారు, దీన్ని హృదయం అనే హృదయాకాశం అనే శబ్దంతో పిలుస్తూ ఉంటారు.
పిలుస్తూ ఉంటారు.
అట్లా దీన్ని బ్రహ్మపురి అంటారు. ఇంకా ఆశ్చర్యం అన్నమాట, ఇది బ్రహ్మపురి అన్నమాట, పరమాత్మ ఉన్నటువంటి నగరం అన్నమాట అది. కాబట్టి ఇక్కడ ఎవరైతే పరమాత్మ అంతటా ఉన్నటువంటి పరమాత్మను తన హృదయ కుహరంలో ఉన్నట్లుగా తెలుసుకుంటారో వాళ్ళు మోక్షానికి అర్హులు, అంటే బ్రహ్మానందాన్ని పొందడానికి అర్హులు. బ్రహ్మానందవల్లి కదా, కాబట్టి బ్రహ్మానందాన్ని పొందడానికి అర్హులు అని చెప్తున్నాడు. తర్వాత ఇందులో చాలా చక్కగా ఈ పరబ్రహ్మ నుంచి మొదలు ఆకాశం, ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి జలం, జలం నుంచి భూమి, భూమి నుంచి ఓషధులు, ఓషధుల నుంచి శరీరాలు అని ఈ విధంగా సృష్టి క్రమం కూడా ఏమి కలిగిందని ఈ బ్రహ్మానందవల్లి చెప్తూ ఉంది.
రైట్.
తర్వాత ఎప్పుడైతే ఈ ముక్త జీవులు ముక్తావస్థలో చెప్పాలి కదా, ఇప్పుడు వీరు అంతా ఏది పరబ్రహ్మలో ఉండే ఆనందాన్ని పొందవలసినటువంటి స్థితిని మనకు ఈ తైత్తిరీయోపనిషత్తులో కర్త, ఈ ఉపనిషత్ కర్త మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ముక్తావస్థలో జీవులు నామరూపాలు ఉండవు. మనకి ఇప్పుడు పేర్లు ఉన్నాయి కానీ భగవంతుల్లో ఉండే ఆనందాన్ని పొందినప్పుడు ముక్తావస్థలో ఏమండి, ఇది బద్ధావస్థ, బద్ధావస్థ అంటారు. సంసారంలో మనం బద్దులమై ఉన్నాం కాబట్టి దీన్ని అధిగమించినటువంటి ఆ అవస్థలో మనకు నామరూపాలు ఉండవు అని చెప్తున్నాడు. తర్వాత సకల పాపాల నుండి దుఃఖాల నుండి మనం విడిబడి ఉంటాము. అది అప్పుడే మనకు తర్వాత పరబ్రహ్మలో ఉండి సమానంగా భాషిస్తూ ఉంటాం. అది పరబ్రహ్మతో సమానమై ఆ బ్రహ్మానందాన్ని పొందుతాము అని మనకు బ్రహ్మానంద ఉపనిషత్తు చెప్తూ ఉంది.
ఓకే.
తర్వాత ఇందులో బ్రహ్మానందాన్ని వర్ణించినటువంటి తీరు చాలా అద్భుతం తల్లి. అసలు మనం ఎక్కడ చూడం. మనం ఒక మంచి రాజు ఎవరు అంటే ప్రజల చేత గౌరవింపబడేవాడు, ప్రజల చేత తిట్లు తిననివాడు, ప్రజల చేత ప్రశంసింపబడేవాడు, ప్రజలను తన సంతానంగా చూసేవాడు అన్నమాట.
భావించేవాడు.
చల్లని ప్రభువు. రాముని అంటే రాముని గురించి చెప్తాం చూడండి. అట్లా ఒక ప్రజల చేత గౌరవింపబడి ప్రజల చేత మన్ననలు పొందినటువంటి రాజు ఏదైతే ఆనందాన్ని పొందుతాడో ఆనందానికి ఒక మానుషానందం అని పేరు. మరి బ్రహ్మానందం అంటే ఏమిటి అంటే 10 రాసి ఆ పక్కన 20 సున్నాలు రాస్తే ఎన్ని మానుషానందాలో it is equal to Brahmanandam.
అబ్బా! ఓ!
మరి ప్రేక్షకులు ఒకసారి రాసి చూసుకోవాలి వాళ్ళు అన్ని అన్నమాట. ఎంత బాగా చెప్తున్నాడంటే ఈ ఉపనిషత్కారుడు, ఈయన చెప్తాడు, అయితే ఒక మానుషానందం కాదు, 100 మానుషానందాలు ఒక గంధర్వానందానికి సంఖ్య సమానం అన్నమాట. 100 గంధర్వానందాలు ఒక దేవగంధర్వానందానికి సమానం అన్నమాట. 100 దేవగంధర్వానందాలు ఒక పితరుల యొక్క ఆనందానికి ఇది సమానం అన్నమాట. ఈ విధంగా చెప్తూ చెప్తూ 100 మంది దేవతల ఆనందం ఒక ఇంద్రుని ఆనందంతో సమానం అట. 100 మంది ఇంద్రులు పొందే ఆనందం ఒక బృహస్పతి ఆనందంతో పొందే ఆనందం అన్నమాట.
సమానం.
ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్పాలి మనం. ఒక అధికారి అతని కింద పనిచేసేవాడు, అధికారి పొందే ఒక ఆనందం అయితే అంతకంటే ఎక్కువ ఆనందం అతని దగ్గర పనిచేసేవాడు పొందాలట.
అప్పుడే అధికారి సక్సెస్ అయినట్టు లెక్క. ఎంత ఆశ్చర్యకరమైన విషయం చూడండి. 100 మంది ఇంద్రులు పొందే ఆనందం ఒక బృహస్పతి పొందే ఆనందం అట. బృహస్పతి మంత్రి కదా, ఇదిగో నేను ముఖ్యమంత్రిని కదా అని అనుకోవద్దు అనమాట. తన కింద పనిచేసే వ్యక్తి ఎవరైతే ఉన్నారో తాను ఒక పాలు ఆనందాన్ని పొందితే తన కింద పనిచేసే వ్యక్తి 100 ఏమండి పాళ్ల ఆనందాన్ని పొందాలి అనే విషయం ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది.
రైట్.
ఈ విధంగా 100 మంది బృహస్పతుల ఆనందం ఒక ప్రజాపతి ఆనందంతో సమానం, 100 మంది ప్రజాపతుల ఆనందం ఒక్క బ్రహ్మానందంతో సమానము అని చాలా అద్భుతంగా ఇక్కడ ఈ ఉపనిషత్తు చెబుతూ ఉంది.
అబ్బా!
కాబట్టి అటువంటి బ్రహ్మానందాన్ని కైవసం చేసుకోవడానికి జీవులు యోగ మార్గంలో వెళ్ళాలి అని ఈ ఉపనిషత్తు మనకు గొప్ప సందేశాన్ని ఇస్తుంది.
వెళ్ళాలి. చాలా చక్కగా చెప్పారు. నిజంగా బ్రహ్మానందం అంటే ఏమిటో అర్థం తెలిసిపోయింది ఈ వీడియో ద్వారా. నిజంగా ఎంతమంది బ్రహ్మానందులు ఉన్నారు మనకి ఈ లోకంలో, మనం చూసే వాళ్ళల్లో. ఆశ్చర్యంగా కలిగించే విషయమే, కొంచెం ఆలోచించదగ్గ విషయమే. నిజంగా గురువుగారు చెప్పిన తర్వాత చాలా విషయాలు మనకి ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని, దాంతో పాటుగా చాలా రకాలైన ప్రశ్నలు వేసుకునే అవకాశం కూడా ఉంటుంది. నిజంగా ఇలాంటి లోకంలో మనం ఉన్నామా, మనం ఏం పాటించాలి, ఏం చేయాలి, ఏం చేస్తే మనం ఒక ఉన్నతమైన స్థానంలో ఉంటాం, ఈ విషయాలన్నీ తెలుసుకుంటాం కదా. మరి ఇలాంటి వీడియోస్ని అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ప్రశ్నతో మళ్ళీ ముందుకుంటాం.